అందరికీ నమస్కారం అండి ఈరోజు నర్సీపట్నంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి చెందినటువంటి కొంతమంది ఈ రాష్ట్రంలో కానీ నియోజకవర్గంలో కానీ యూరియా దొరకలేదని చెప్పేసి పదే పదే అబద్ధాలు చెప్పడం జరుగుతుంది నేను ఒకటే చెప్తున్నాను వాళ్ళ సూటిగా అయ్యా వైసీపీ పార్టీ నాయకులారా కార్యకర్తలారా మీరు రాజకీయం చేయాలనుకుంటే వేరే విషయాలపైన చేయాలి కానీ రైతులపై చేయడం అనేది మంచి పద్ధతి కాదు ఈరోజు రైతులు ఎండనక వాననక అనేక ఇబ్బందులకి ఊర్చి వ్యవసాయం చేసి తిండి పెడుతుంటే అటువంటి వారిపైన మీరు రాజకీయం చేయడం తగ్గదని చెప్పేసి ఈ సందర్భంగా నేను తెలియజేస్తున్నాను వాళ్ళు అంటున్నారు యూరియా దొరకడం లేదు వాళ్ళకి అని చెప్పేసి అసలు ఎక్కడ దొరకడం లేదు నేను ఒకటే చెప్తున్నాను మాజీ ఎమ్మెల్యే అయినటువంటి నువ్వు పాడి ఎంత ఉడిసావు అదేవిధంగా నీకు ఏమైనా జీర్ణమామిడి తోట ఉందా ఉంటే నీకు ఎంత కావాలో చెప్పు యూరియా నీ నువ్వు నువ్వు ఉన్నటువంటి భూమి ప్రకారంగా నువ్వు వేసినటువంటి సాగు ప్రకారంగా మేము ఈరోజు యూరియా అన్నది ఇవ్వడం జరుగుతుందని చెప్పి నీకు సూట్గా చెప్తున్నాడు అదేవిధంగా మొన్న ఆదివారి నాడు మేము కొన్ని రైతు సేవ కేంద్రాల్లో కానీ కొన్ని షాపులు కానీ మేము వెళ్ళి విజిట్ చేయడం జరిగింది అక్కడ చూస్తే ఎక్కడ పడితే అక్కడ కొన్ని మెట్రిక్ టన్నులు యూరియా ఉండడం అన్నది కూడా జరిగింది ఈరోజు ఈ రాష్ట్రంలో కానీ నర్సీపట్నం నియోజకవర్గంలో కానీ ఎక్కడా కూడా ఎరువు అన్నది కొరత లేదు ఈ విషయం రైతులకు తెలుసు మీరే అనవసరంగా రాద్దాంతం చేసి రైతుల్లో ఒక ఆందోళన క్రియేట్ చేయడం అనేది మంచి పద్ధతి కాదు అని చెప్పేసి ఈ సందర్భంగా నేను తెలియజేస్తున్నాను ఇంకొక విషయం మీరు రైతులకి ఏదో పెద్ద ఓడపరిచిపోయినట్టు రైతులకి ఏదో మీరేమో సంఘీభావం తెలిపినట్టు నటన చేస్తున్నారు కనీసం మీ ప్రభుత్వంలో పండించినటువంటి పంటకి మీరు కొనుగోలు చేసి వారికి సకాలంలో వాళ్ళ బిల్లులు చెల్లించకపోతే మా ప్రభుత్వం వచ్చి చెల్లించినటువంటి విషయాన్ని మర్చిపోయేవాణి అటువంటి వాళ్ళు మీరు రైతుల గురించి మాట్లాడతారా ఈరోజు సకాలంలో నర్సీపట్నంలో గౌరవ స్పీకర్ గారు మొత్తం అన్నీ కూడా ఇరిగేషన్ అధికారులతో కానీ ఇరిగేషన్ పాలక మండలతో అందరితో కూడా కాలువలపైన అన్నట్లు దృష్టి పెట్టి స్వాగినీని సక్రమంగా అందేలాగా ఏర్పాటు చేసినటువంటి ఘనత ఈ ప్రభుత్వానికి అటువంటి పట్టుకొని మీరు ఈ విధంగా చేయడం అనేది మంచి పద్ధతి కాదని చెప్పేసి సందర్భంగా చేస్తున్నాం ఇంకొక విషయం నువ్వేమో రైతులకి పోరుపాటు అని కార్యక్రమం పెట్టి ఏదేదో మాట్లాడుతున్నాను దాన్ని బట్టి అర్థమవుతుంది రైతులపై నీకు ఎటువంటి చెత్తశుద్ధి ఉన్నదన్న విషయం ఒకదానికి ఒకదానికి సంబంధం ఉండదు దాంతో అంటావు నువ్వు ఏదో బ్లడ్ బ్యాంక్ గురించి మాట్లాడుతున్నావు అయ్యన్న పాత్రుడు గారు బ్లడ్ బ్యాంక్ గురించి అయ్యా గణేష్ గారు నీకు ఒకటే చెప్తున్నాను నేను అయ్యన్న పాత్రుడు గారు తెలుగుదేశం పార్టీ నాయకులు కాదు ప్రస్తుతం ఆయన రాజ్యాంగ పదమైనటువంటి పదవిలో గౌరవ శాసన సభాపతి పదవిలో ఉన్నారు పార్టీలతో ఆయనకు సంబంధం లేదు ఈ రాజ్యాంగ పదమైనటువంటి పదవిలో ఉండబట్టి ఆయన ఇచ్చినటువంటి పిలుపు మేరకు ఈరోజు ఈ నర్సీపట్నంలో కాదు రాష్ట్ర చరిత్రలో వెయ్యి నలభై ఆరు మంది బ్లడ్ డొనేషన్ చేసి ఎంతోమంది ప్రాణాలు కాపాడడానికి సహకరించారంటే ఒకసారి ఆలోచించాల్సినటువంటి విషయం ఉంది అటువంటి పైన కూడా ఎవరెవరో ఏదేదో మాట్లాడుతున్నాడు నువ్వు ఇంకా ఒక క్వశ్చన్ చెప్తున్నా నేను అధికారులు చాలామంది ఇచ్చారు పార్టీలు ఖచ్చితంగా ఇచ్చారు యువకులు ఇచ్చారు అందులో మీ పార్టీ వాళ్ళు కూడా ఉన్నారనే విషయాన్ని గుర్తుపెట్టుకోమని చెప్పేసి ఈ సందర్భంగా నేను తెలియజేస్తున్నాను ఎప్పటికైనా మీకు ఈ రాష్ట్రంలో పదకొండు సీట్లు ఇచ్చినా సరే మీకు ఇంకా బుద్ధి రాలేదు ఎప్పుడు కూడా పదే పదే అబద్ధ ప్రచారం చేయడం నెక్స్ట్ పదే పదే లేనిపోని ఫేక్గా న్యూస్ పెట్టడం అనేది మంచి పద్ధతి కాదని చెప్పేసి ఈ సందర్భంగా నేను తెలియజేస్తా కూటమి ప్రభుత్వం అనేది రైతు పక్షపాధిగా వ్యవహరిస్తుంది రైతుకి ఎటువంటి విధంగా కూడా నష్టం లేకుండా ఈ ప్రభుత్వం పని అని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తూ ఈ ప్రభుత్వం రైతు ప్రభుత్వం అని చెప్పేసి చెప్పడానికి ఉదాహరణ ఎక్కడా లేని విధంగా గౌరవ స్పీకర్ గారు ఆదేశాలతో మననే ఒక నాలుగు రోజుల క్రితం మార్కెట్ యార్డ్లో కూడా రైతు పనికి వచ్చేటువంటి పరికరాలన్నింటిలో కూడా ఒక ప్రదర్శన వేసి రైతులందరినీ దాన్ని నమ్మ చూపించి ఏ యంత్రం ఏ విధంగా పనిచేస్తుంది దాని ఖ దాని ఖరీదెంత దానివల్ల వ్యవసాయానికి ఏ విధంగా పనికొస్తుంది వ్యవసాయాన్ని మరింత విధంగా లాభసాటులకు తీసుకురావడానికి మేళా కూడా పెట్టడం జరిగింది మీరు ఎప్పుడైనా ఇటువంటి మేళాలు పెట్టారా పైపెచ్చమ్మని రైతుల గురించి మాట్లాడతారు మీరు నమస్కారం